హాయ్ అండి, ఎలా ఉన్నారండి అందరూ? నేనండి శోభ. ఈరోజు అయితే మా బెంగళూరులో అయితే బసవన గుడి కడలేకాయ పర్స అని అంటారు. అంటే ఏందంటే చెనిక్కాయల పర్స అని, పెద్ద పండుగ జాతర అంటారు కదా, అలా పర్స అయితే ఇక్కడ మా బెంగళూరు అయితే జరుగుతుందండి. మేము రీసెంట్గా అయితే వెళ్ళాము. 5 దినాల పర్స అయితే ఇక్కడ అయితే జరుగుతుంది. సో పెద్ద గణపతి అంటే మహాగణపతి టెంపుల్ కూడా అక్కడ ఉంది. సో బెంగళూరులో బసవనగుడిలో ఈ జాతర అయితే పర్స అయితే నడుస్తూ ఉంటుందండి. ఇక్కడ ఏమి లేదండి, అన్నీ కూడా ఉంటాయి. సరాలు కావాలన్నా, గాజులు కావాలన్నా, తినేకి ఏమైనా కావాలన్నా అన్నీ కూడా అండి. ఇవంతా బొమ్మలండి. ఆ పార్క్లో ఏముంటుంది కదా, ఆ పార్క్లో అయితే ఇక్కడ అంటే ఆవులు, తర్వాత శనిక్కాయలు అమ్మే రకంగా వాళ్ళు బొమ్మలంతా అరేంజ్ చేశారు. ఇది వచ్చేసి మేము వాపస్ వస్తూ ఉంటిమి కదా, అప్పుడుదైతే ఇది షూట్ అయితే చేశాను రోడ్లో నిల్చుకొని. ఇది చెనిక్కాయల పర్స అంటే అక్కడ చాలా మీకు దొరికేదే చెనిక్కాయలు అండి. సో ఎందుకంటే మహాగణపతికి తర్వాత బసవన్న అని చెప్పి ఉండరు కదా, అక్కడ బసవన్న టెంపుల్ కూడా ఉంది. దానికైతే అభిషేకం చేస్తారండి. దీంతో ఒక హిస్టరీ కూడా ఉంది, అంటే కథ కూడా ఉంది, హిస్టరీ కథ. దానికి ఏమైనా కావాలంటే మీరు కమెంట్ చేస్తే ఖచ్చితంగా నేను కూడా ఆ వీడియో అయితే మీకు నెక్స్ట్ వీడియోలో అయితే చేస్తాను. ఏం మహత్వం ఉంది, హిస్టారిక్ మహత్వం ఉంది, 700 years historical place అని చెప్పొచ్చును. ఈ టెంపుల్ వచ్చేసి బసవన్న టెంపుల్. సో చాలా చాలా బాగుంది. సో అలంకారం కూడా అంతే, చాలా మంచిగా చేశారు. మాకైతే దర్శనం అంతా కూడా చాలా బాగా అయ్యింది. గణపతి దేవుడు బాగా మంచి దర్శనం అయితే ఇచ్చాడు అని అనిపిస్తుంది. సో ఇక్కడంతా బొమ్మలంతా ఉండింది రోడ్ సైడ్లో. సో అవే నేను కొంచెం అయితే షూట్ చేసుకున్నాను. ఎందుకంటే క్రౌడ్ చాలా కాబట్టి ఫోన్లు యూత్లు తీస్తే కూడా ఎవరన్నా పట్టుకొని వెళ్ళిపోతారేమో అని చెప్పి కూడా దిగులు కూడా ఉండిందండి. అందుకే జాస్తి నేను ఫోన్లు కూడా తీయలేదు. ఎందుకంటే చాలా క్రౌడ్ ఉండే పాటు చాలా దొంగలు కూడా ఉంటారు కదా. సో అందుకని నేను చాలా షూట్ అయితే చేసుకోలేదండి. ఇంకా మీకు టెంపుల్స్కి అయితే మీకు లోపల అయితే అలౌ చేయరు, మీకు తెలిసే ఉంటుంది కదా. సో చాలా బాగుండింది. మీకు నెక్స్ట్ టైం అయితే ఖచ్చితంగా నేను ఫస్ట్గానే నేను ఇన్ఫార్మ్ చేస్తాను. ఎవరన్నా రావాలంటే 100% రావచ్చునండి, ఓకేనా? సో వీడియో అయితే వేస్తాను. సో ఇదే చూడండి, దొడ్డ బసవన్న టెంపుల్ అని, బసవన్న టెంపుల్ అని ఆ ఊరికేనే బసవన్న గుడి అని చెప్పి పేరు, బసవన్న గుడి అని పేరండి ఆ ఊరికేనే. చాలా హిస్టారికల్ ప్లేస్ అని చెప్పొచ్చును. 700 ఇయర్స్ ఇతిహాసం అయితే ఈ ఒక టెంపుల్కి అయితే ఉంది. డెకరేషన్ అంతా మొత్తము చాలా చాలా బాగా చేసినారు ఆ రోజు అయితే. నార్మల్గా కూడా వచ్చి మీరు కూడా చూసుకొని పోవచ్చును. ఇలాంటి రోజులైతే చాలా బాగా అండ్ అలంకారం కూడా విశేషంగా ఉంటుంది. ఆ క్రౌడ్లో మనము పోయి ఆ దేవుడిని చూసేదానికి చాలా చాలా అదృష్టవంతులు అని అనుకోవచ్చునండి. చూడండి ఎంత బాగా అయితే డెకరేషన్ చేశారో. దొడ్డ బసవన్న టెంపుల్ అని ఉంది, దేవస్థానం అని ఉంది చూడండి ఇక్కడ. సో ఇదంతా చెరుకులు, తర్వాత శనికాయలు అన్నీ కూడా డెకరేషన్గా కమ్మానికి అయితే చేసినారు. చాలా బాగుంది అంతా కూడా. మీరు ఏమైనా చూస్తున్నారా లేదా చూడాలా అని అనుకుంటే కూడా లొకేషన్ అయితే ఇస్తాను. కావాలంటే మీరు బెంగళూరుకి అయితే వచ్చేట్లుగా అయితే తప్పకుండా ఈ టెంపుల్ అయితే విజిట్ చేయండి ప్లీజ్ అని నేను రిక్వెస్ట్ చేస్తాను. ఎందుకంటే చాలా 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 బాగుంది. ఇది డైలీ డైలీ అంటే పెరుగుతూ ఉంటుంది అని కూడా చెప్తారండి. బసవన్న అని ఉండరు కదా, వీళ్ళు పెరుగుతూ ఉంటారు అని కూడా కొంతమంది అంటారు. సో దానికోసము దానికి గడ్డర్ అయితే కూడా వేస్తున్నారు, అంటే పెరగకూడదు. అది ఎప్పుడు ఆ గోడకి ఏమి రూఫ్ ఉంటుంది కదా, దానికి తగిలిపోతుందో అప్పుడు ప్రళయం అయిపోతుంది అని కూడా చెప్తారండి. ఇంకా డీటెయిల్గా ఏమైనా కథ కావాలంటే ప్లీజ్ కమెంట్ చేయండి, నేను తప్పకుండా మీకు ఆ నెక్స్ట్ వీడియో అయితే నేను వేస్తాను. సో ఇలాంటి ఏమైనా వీడియోస్ మీకు చూడాలా అని అనిపిస్తే నాకు తప్పకుండా కమెంట్స్ చేస్తే మాత్రం తప్పకుండా ఇలాంటి వీడియోస్ చేసేదానికి నేను ఖచ్చితంగా ట్రై చేస్తాను. సో బెంగళూరులో యావయావ టెంపుల్స్ ఉంది ఏమి అని చెప్పి ఖచ్చితంగా నేను మీకు తెలిపిస్తానండి, ఓకేనా? సో నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు ఖచ్చితంగా మీరు ఈ టెంపుల్ అయితే విజిట్ చేయండి. లొకేషన్ అయితే 100% డిస్క్రిప్షన్ కింద అయితే ఇచ్చింటాను. మార్కెట్ నుంచి చాలా దగ్గర ఉంటుందండి. నేను మార్కెట్ మెజెస్టిక్ నుంచి డైరెక్ట్గా బస్సులు ఉంటాయి, లేకుంటే నా మెట్రో ట్రైన్ ఉంది, ఆటోలో అయితే రావచ్చును, క్యాబ్ చేసుకొని రావచ్చును. చాలా మంచి ప్లేస్లో అయితే ఇది టెంపుల్ అయితే ఉంది. హోటల్స్ కూడా ఉంటాయి ఇక్కడ, మీరు స్టే కూడా చేసి చూడొచ్చునండి. అంత మంచి ప్లేసు అని చెప్పొచ్చును. చాలా బాగుంది చూడండి. అది బసవన్న అంటే ఈ ఏడాది ఏడాది కూడా అది పెరుగుతూనే ఉంటుందండి. అలా చూస్తున్నారు కదా ఎంత బాగుంది డెకరేషన్, అంతా ఆసమ్గా చేశారు టెంపుల్లో అయితే కూడా చాలా చాలా బాగుంది. అందరూ కూడా వెళ్ళాము, మా మొత్తం ఫ్యామిలీ కూడా. సో ఈ వ్లాగ్ మీకు నచ్చిందా? తప్పకుండా కమెంట్ చేయండి. Thank you very much. Bye bye.